ఇదిగోండి వేడి వేడిగా రైసు, పాలకూర పప్పు, పాలకూర ఆలు ఫ్రై, ఇంకా కంది పొడి నెయ్యి, ఇంకా వేడివేడిగా రైస్ చక్కగా కలిపి ఇప్పుడు సాయికి ముద్దలు పెడతాను, సరేనా? నడిచి ఇప్పుడు ఇదిగోండి వేడి వేడి రైసు. దమ్మా సాయి, వచ్చే మా వీడియోలోకి.
ఎలా ఉంది
చెప్పు.
సూపర్ ఉంది.
వేడివేడిగా రైసు దమ్మ. ఇదిగోండి పాలకూర చక్కగా ఆలు ఫ్రై ఎలా ఉందో మా మాధమ్మ చెప్తుంది. ఫస్ట్ దానికే పెడతాను ముద్ద. చెప్పమ్మా.
వస్తుంది.
చెప్పానా ఎంత బాగుందో? ఆ ఎల్లుల్లిపాయ ఫ్లేవర్ తోటి చాలా చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. ఇలా చేసుకుంటే సూపర్ టేస్ట్, వేరే ఏం అవసరం లేదు. అదే చెప్తాను మరి, అర్థం చేసుకోవాలి. ఎంత టేస్ట్ ఉందో చూడండి మంచిగా.
నాకు
అదా రానగానే అలా చెయ్యి వెనక్కి లాగేటప్పుడు మాది ఆ అంటుంది. దానికి పెట్టేసిందా మా సాయి? ఇది చెయ్యి నాకు అనగానే సర్లేదు కలిపి లేదు కదా అని నేను అలాగా
పెడుతున్నది వెనక్కిలాగా. చెప్పు.
చెప్పేసాను. నోటి నిండా ముద్దుందండి ఇలా అంటున్నాడు.
బాగుందా?
చాలా బాగుందండి పాలకూర ఆలు ఫ్రై. ఇలా ఏపుళ్ళు కానీ పచ్చళ్ళు కానీ పొళ్ళు కానీ నా చేత కల్పించుకుని తినేస్తూ ఉంటారనమాట వాళ్ళు. ఇప్పుడు నేను తర్వాత తింటాను, మీకు ఇది టేస్ట్ చేసి చెప్పేస్తాను. పాలకూర పప్పు కూడా ఇంకా మహా అద్భుతం.
చాలా కమ్మగా ఉంటుంది శనగపప్పు వేయడం వల్ల.
మనకి ఎల్లుల్లిపాయలు వేసి ఇది వేసాను కదండి ఎండుమిర్చి, ఇందులో ఆయిల్ ఇలాగా దూరుతుంది కదా, ఈ ఆయిల్ అంటే మాదమ్మకి చాలా ఇష్టం. ఇదిగోండి ఇలా పిండుకొని మరీ తింటుంది చక్కగా.
కరివేపాకు పెట్టమ్మా.
పెట్టినా తింటావా?
ఉమ్.
ఓకే. ఇది మరి నెయ్యి నెయ్యి తెచ్చుకో. ఫస్ట్ ముద్ద పెడతాను, ఫస్ట్ మా మాదమ్మకే పెడతాను, టేస్ట్ చెప్తుంది. దా
అదిరిపోయింది.
టేస్ట్ వేరే లెవెల్. అదేనండి చక్కగా మనం ఉడికించుకునే విధానం, మనం చేసుకునే విధానాన్ని బట్టి కూర టేస్ట్ అలా పెరిగిపోతుంది అనమాట. అంత బాగుంది, చాలా బాగుంది కదమ్మా.
సూపర్.
సూపర్. రెండు రెండు కూరలు హైలైట్ అనమాట, చాలా బాగున్నాయండి.